హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈరోజు మనము Seasonal Special అండి ఉల్లికాడలు. సో మనకి మార్కెట్లో చాలా అమ్ముతున్నారు కదా, సో సీజన్ కాబట్టి spring onions అనేవి చాలా దొరుకుతున్నాయి. సో వాటితో ఈరోజు మనము పరాటాలు, సో spring onion paratha ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామండి. చాలా ఈజీ, చాలా టేస్టీగా, డిఫరెంట్గా బాగుంటుంది, ట్రై చేయొచ్చండి. సో లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం పదండి. సో ముందుగా మనము ఉల్లికాడల్ని తీసుకొని నీట్గా వాష్ చేసుకోవాలండి. సో మనకి స్టార్టింగ్లో రూట్స్ ఉంటాయి కదా ఆనియన్వి, సో అదంతా తీసేసి ఇలా నీట్గా వాష్ చేసేసి చిన్న చిన్నగా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. మనము ఎక్కువ తడి లేకుండా చూసుకోవాలండి. సో ఎక్కువ తడి ఉంటే మనకి పిండి కూడా ఎక్స్ట్రా పడుతుంది. సో నీట్గా వాష్ చేసి వాటర్ అంతా స్ట్రెయిన్ అయ్యేలాగా పెట్టేసుకొని వాటిని మనము చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. మీకు కావాలి అనుకుంటే సిజర్స్తో కట్ చేయొచ్చు, లేదంటే నైఫ్ చాపింగ్ బోర్డ్ పైన కట్ చేసుకోండి, లేదంటే చాపర్లో వేసి మనకి సన్నగా కట్ చేసుకుంటే ఈజీగా బ్లెండ్ అవుతుంది మనకి పిండిలో. సో ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. సో మనం చపాతీస్ నార్మల్గా చేసుకుంటాం కదండి, అలా కాకుండా ఇలా గ్రీన్స్ యాడ్ చేస్తే మనము ఎక్స్ట్రా ఫైబర్ ఇంకా న్యూట్రియంట్స్ యాడ్ చేసినట్టు అవుతుందన్నమాట. సో చూస్తున్నారు కదండి, ఇక్కడ మనం అన్ని కట్ చేసేసుకున్నాము. దీన్ని మనము మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలండి. వేసేసి అలాగే కొద్దిగా జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. సో ఇలా ఇవన్నీ యాడ్ చేసి కొంచెం పక్కన పెట్టాలండి. పెట్టేస్తే మనకి వాటర్ కంటెంట్ అనేది అందులో నుంచి బయటకు వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత అప్పుడు మనం పిండి వేసి తడపాలి. సో చూస్తున్నారు కదా, పచ్చిమిర్చి అనేది స్పైసీ, మీరు ఎంత ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. సో ఇలా మంచిగా కలిపేసి కొంచెం సేపు పక్కన పెట్టేస్తే మనకి వాటరీగా అవుతుందన్నమాట. అప్పుడు కొద్ది కొద్దిగా మనము గోధుమ పిండి వేసుకుంటూ మనం తడుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేసుకోవద్దండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ తడిపితే ఏంటంటే అందులో ఉన్న మాయిశ్చర్ వాటర్ వస్తుంది కదా, సో దానితోనే మనం ఎక్స్ట్రా వాటర్ మ్యాక్సిమం పట్టదు. ఒకవేళ సరిపోకపోతే అప్పుడు వేసుకోవాలి, కానీ సో మ్యాక్సిమం దానితోనే సరిపోతుంది అన్నమాట. ఇలా తడిపేసుకున్న పిండికి కొంచెం నెయ్యి కానీ నూనె కానీ రాసేయాలి. రాసేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకున్న తర్వాత మనము చపాతీస్ కానీ పరాటాస్ కానీ చేసుకుంటే సాఫ్ట్గా వస్తాయన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇలా పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత మనం ఇంకా చపాతీస్ చేసేసుకోవచ్చండి.
కిడ్స్కి లంచ్ బాక్స్లో పెట్టొచ్చండి, అలాగే బ్రేక్ఫాస్ట్లో చేసుకోవచ్చు, డిన్నర్ టైంలో చేసుకోవచ్చు. సో మనము తడిపేసుకున్నాం కదా, ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసుకున్న తర్వాత పరాటా స్టార్ట్ చేసుకోవచ్చు. ట్వంటీ మినిట్స్ అయిందండి. సో ఇంకా మనము పరాటాస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మనం చపాతీస్ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలానే అనమాట. సో చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని వాటిని మనము చపాతీస్ ఎలా రోల్ చేసుకుంటామో అలానే రోల్ చేసుకోవాలి. సో కొంచెం పొడి పిండి వేసుకుంటూ ఇలా కోట్ చేసేసుకొని నార్మల్గా రోల్ చేసేసుకోవడమే. మీకు కావాలి అనుకుంటే ఇందులో గార్లిక్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో గార్లిక్ ఫ్లేవర్ ఇష్టం ఉన్న వాళ్ళు గార్లిక్ యాడ్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. సో ఫ్లేవర్స్ అనేవి మీ ఇష్టం అండి, మీకు నచ్చినట్టు యాడ్ చేసుకోవచ్చు. సో చూసారు కదండి, మనకి పరాటాస్ రెడీ అయిపోయాయి. సో ఇంకా వేడి పెన్నం మీద మనము వేసేసి రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలన్నమాట. ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. కొంచెం నెయ్యి కానీ నూనె, బటర్ ఏదైనా సరేనండి. మోస్ట్లీ బటర్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్, నెయ్యి కూడా బాగుంటుంది. అంతేనండి, మనకి పరాటాస్ రెడీ అయిపోయినట్టే. సో వేడివేడిగా మంచిగా సర్వ్ చేసుకోవచ్చు. సాఫ్ట్గా టేస్టీగా చాలా బాగుంటాయి. సో పెరుగుతో కానీ రైతాతో కానీ, లేదు అంటే ఇంట్లో ఏది ప్రిపేర్ చేస్తే దానితో సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. సో నేను ఆ రోజు క్యాలీఫ్లవర్ కర్రీ ప్రిపేర్ చేశాను. సో నేను cauliflower curry with onion, spring onion పరాటాతో serve చేశాను. చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు Simple Sowmya telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను కొత్తగా వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వెంటనే వచ్చేస్తాయి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thank you for watching.